రైట్, గోరుట్ల ఆదర్శ నగర్లో హత్యకు గురైన చిన్నారి హితీక్ష మృతదేహానికి పోస్టుమార్టం పూర్తయింది. అంత్యక్రియల కోసం పాప డెడ్ బాడీని ఇంటికి తరలించారు. చిన్నారి హితీక్ష డెడ్ బాడీ చూసి బంధువులు భోరున విలపించారు. పాపను చివరి చూపు చూసేందుకు పెద్ద ఎత్తున స్థానికులు వచ్చారు. ఇటు దుబాయ్ నుంచి వచ్చిన పాప తండ్రి రామ్ కూతురు డెడ్ బాడీని చూసి తల్లడిల్లిపోయారు. రామ్ను పట్టుకుని భార్య, తల్లిదండ్రులు గుండెలు బాదుకున్నారు. మరోవైపు చిన్నారిని చంపిన వాళ్ల కోసం పోలీసుల వేట కొనసాగుతోంది. అన్ని ఆధారాలను సేకరించారు. చిన్నారి పిన్ని మమతను సుదీర్ఘంగా ప్రశ్నిస్తున్నారు. ఆమె మర్డర్ చేసినట్లు స్థానికులు అనుమానిస్తున్నారు. గోరుట్ల ఆదర్శ్ నగర్లో హత్యకు గురైన చిన్నారి హితీక్షి మృతదేహానికి పోస్టుమార్టం పూర్తయింది. అంత్యక్రియల కోసం పాప డెడ్ బాడీని ఇంటికి తరలించారు. చిన్నారి హితీక్షి డెడ్ బాడీ చూసి బంధువులు భోర్న విలపించారు. పాపను చివరి చూపు చూసేందుకు పెద్ద ఎత్తున వచ్చారు స్థానికులు. ఇటు దుబాయ్ నుంచి వచ్చిన పాప తండ్రి రామ్ కూతురు డెడ్ బాడీని చూసి తల్లడిల్లిపోయాడు. రామ్ను పట్టుకుని భార్య, తల్లిదండ్రులు గుండెలు బాదుకున్నారు. మరోవైపు చిన్నారిని చంపిన వాళ్ల కోసం పోలీసుల వేట సాగుతోంది. అన్ని ఆధారాలను సేకరించారు. చిన్నారి పిన్ని మమతను సుదీర్ఘంగా ప్రశ్నిస్తున్నారు. ఆమె ఈ మర్డర్ చేసినట్లుగా స్థానికులు అనుమానిస్తున్నారు.